రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ పేరు రావడంతో కేటీఆర్ అరెస్ట్ అవుతారని ఊహాగానాలు వస్తున్నాయి. ఒకసారి మనం మాట్లాడదాము. చెప్పండి అన్న, అసలు ఎందుకు ఇట్లా కక్షపూరితంగా బీఆర్ఎస్ పార్టీ మీద టార్గెట్ చేసి కేటీఆర్ని జైల్లో పెట్టడమే ఒక వాళ్ళ ప్రభుత్వ టార్గెట్గా చేసి ఈరోజు ఇలా భయభ్రాంతులకు గురి చేస్తారు కార్యకర్తలను?
వంద శాతం కరెక్టే కదా. రేవంత్ రెడ్డి గారు తప్పులు చేసి దొరికి గత ప్రభుత్వంలో జైలు పోయిన సందర్భం ఉంది కదా. ఎట్లాగైనా సరే ప్రభుత్వం వచ్చింది కదా, కేటీఆర్ కూడా రివెంజ్ తీసుకోవాలని కక్షపూరిత రాజకీయాలు చేయడానికే ప్రయత్నం చేస్తుంది తప్ప ఇందులో వాస్తవం లేదు. ఎవరో అక్కడ ఉన్నప్పుడు నా కొడంగల్ సంబంధించిన వ్యవహారంలో వాళ్ళు ఫార్మా ల్యాండ్ గుంజుకుంటుంటే రైతులు ఆపోజిట్ చేశారు. దాదాపు ఆరేడు నెలల నుంచి ధర్నాలు చేస్తారు, నిరసనలు తెలుపుతున్నారు. అందరిని కలిసారు, ముఖ్యమంత్రిని కలిసారు, వాళ్ళ బ్రదర్ తిరుపతిని కలిసారు, కలెక్టర్ని కలిసారు, ప్రతి ఒక్కరిని కలిసారు. అయినా కూడా స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టు వండుకొని రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఏదో కలెక్టర్ వస్తున్నందుకు కొంచెం ప్రజలందరూ ఏముంది, చిన్న చిన్న వాసాములు ఉంటారు, ఏది రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు కమతంలో అవి పోతున్నాయి అంటే బాధతోని కొంచెం రివర్స్ అయ్యారు. మన మన కళ్ళ కూడా వీడియోలు చూసినాం. దానికి కేసులు పెట్టేసి రైతులను కట్టి కొట్టేసారు. నిన్న చూసిన వాళ్ళు కోర్టుకు పోతుంటే వాళ్ళు కరెంటు తీసేసారు, ఇంటర్నెట్ తీసేసారు, వాళ్ళని కొట్టిర్రు, కొట్టి తీసుకుపోయి కోర్టు పోతుంటే కుంటుకుంటూ పోతురు.
కరెంట్ కరెంట్లో తీసేరు.
ఎంత దారుణం, ఎంత పైశాచికం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన పేరుకే ప్రజాపాలన, అంత నిరంకుశ పాలన, నిరంకుశత్వంగా వ్యవహరిస్తుండు రేవంత్ రెడ్డి గారు. మాత్రం దీన్ని ఖచ్చితంగా మూల్యం చెల్లించుకో తప్పదు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ను కేసీఆర్ ఇరికియాలని చెప్పేసి ప్రారంభిస్తుండు. కేటీఆర్ ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేకపోయినా సరే నరేందర్ రెడ్డి గారిని దొంగచాటుగా దొంగలగా అరెస్ట్ చేసిర్రు. అందులో ఛార్జ్షీట్లో కూడా కేటీఆర్ పేరును ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం. ఖచ్చితంగా ప్రజలు కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఇది రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇట్లాంటి చర్యలు చేపడుతారో దీనికి వందకు వంద శాతం దానికి డబుల్ మూల్యం చెల్లించుకో తప్పదు. ఇది కేటీఆర్ కేటీఆర్ గారి మీద ఏ ఈగ వాలినా కూడా మేము కార్యకర్తలుగా మేము ఒప్పుకోము. ఈరోజు భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రానికి తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారిది, కేటీఆర్ గారిది. అట్లాంటి నాయకుల మీద అవాకులు చవాకులు పాలుతూ రోజు అసలు నేను చేసిన ఆరు గ్యారంటీలని పక్కన పెట్టేసి అసలు ఆరు గ్యారంటీ రూల్స్ ఎత్తకుండా డైవర్ట్ పాలిటిక్స్ మొత్తం అసలు ఎంత దరిద్రం పాలనంటే ఎంతవరకు ఈ ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇట్లాంటి ముఖ్యమంత్రిని ఎవరు చూడలేదు ప్రజలు. ఏ రాష్ట్రంలో ఏం ఇట్లాంటి ముఖ్యమంత్రి, చెత్త ముఖ్యమంత్రిని చూడలేదు. ఎందుకంటే ప్రతిరోజు ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, ఆయన ఇచ్చిన హామీలని, దొంగ హామీలని, లంగ హామీలని పక్కకు పిలుచుకునే విధంగా ప్రజలను ఆ విధంగా ఆలోచించి ఆలోచించకుండా ఆయన సొంతంగా ఏదో డైవర్ట్ పాలిటిక్స్ చేసేసి ఇంకా కొత్త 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 రాజకీయాలు మాట్లాడుకోవాలని చెప్పేసి ప్రయత్నం ప్రయత్నం చేస్తుండు. ఇది ఎన్ని రోజులు తాగదు. ఇది ఇప్పటికీ వన్ ఇయర్ కావస్తుంది. ఈ సంవత్సరం ఇంకొక ఏడు తారీఖు వస్తే వన్ ఇయర్ అయిపోయి కంప్లీట్, రెండో సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఇప్పటివరకు ఒక్క హామీ అంటే ఒక హామీ ఫుల్ఫిల్ చేయలేదు. కానీ ప్రజలు గమనిస్తారు, నువ్వు హామీలు దొంగ హామీలు అని తెలిసి ప్రజలు కూడా అర్థమైపోయింది. ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. గ్రామ స్థాయి నుంచి సిటీ పట్టణ స్థాయి వరకు, హైదరాబాద్ స్థాయి వరకు అంత వ్యతిరేకత వచ్చింది బాగా. దాన్ని ఎట్లయినా సరే తప్పించుకోవాలని ఒక ప్రయత్నంలో భాగంగా ఇది కేటీఆర్ పేరు ఇంక్లూడ్ చేయడం. ఈ రెండు రోజులు చూస్తున్నాం గతం అసలు గవర్నమెంట్ ఉందా లేదా అనే పరిస్థితి పక్కన పెట్టేసి కారణ పట్నం నరేంద్ర రెడ్డిని అరెస్ట్ చేసారు, కేటీఆర్ అరెస్ట్ చేస్తారట అని పాపం భయభ్రాంతులకు గురి చేస్తుంది తప్ప దీన్ని ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు తస్మాత్ జాగ్రత్త, నువ్వు జీవితకాలం ఉండవు ముఖ్యమంత్రిగా, తర్వాత వచ్చే గవర్నమెంట్ మాదే ఉంటుంది, అప్పుడు నీకు వంద దీనికి డబుల్ రేట్ రెట్టింపు మీకు చర్యలు ఉంటాయి. దీన్ని
ఇక్కడ సింపుల్ ప్రశ్న, వాళ్ళు చెప్పిందంటే నలభై సార్లు నరేంద్ర పట్నం నరేందర్ రెడ్డి కార్యకర్త ఫోన్ చేసిండు అని చెప్పేసి వాళ్ళు ప్రధాన ఆరోపణలు చేస్తారు. అంటే పేరైతే పని చేసారు అంటే మామూలుగా ఒక కార్యకర్త ఎక్కడికి వెళ్తాడు, ఏమైనా ఆపద వస్తుంది, ఈరోజు వాళ్ళ భూములు పోతున్నాయి కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి లీడర్ గతంలో ఎక్స్ఎమ్మెల్యే కాబట్టి అతనికి చెప్పే ప్రయత్నం చేస్తారు, అన్న మాకు సపోర్ట్ రావుంది ఏమి. కానీ వీళ్ళు ఎంత పోర్ట్రేట్ చేస్తారు, వీళ్ళే పోర్ట్రేట్ చేయించారు, బీ బీఆర్ఎస్ వాళ్ళే పోర్ట్రేట్ చేయించారు అని చెప్పేసి వాళ్ళు వైలేట్ చేసే ప్రయత్నం చేస్తారు. అసలు అంటే మామూలు కార్యకర్త అంటాడు ఒక నాయకుని దగ్గరికి పోవద్దా అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ వస్తుంది, మీరేమంటారు?
రేవంత్ రెడ్డి గారు ఒక పరిణితి చెందిన నాయకులకు మాట్లాడాడు. ఒక నాయకునికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఊర్లో కష్టం వచ్చినా, లేకపోతే అతని పర్సనల్ కష్టం వచ్చినా, ఊరు జనాల కష్టం వచ్చినా కూడా నాయకుని సలహాలు అడుగు, సూచనలు అడుగుతుంటాడు. లేదా అక్కడ ఉన్న పరిస్థితుల గురించి చెప్తుంటాడు, సార్ ఇట్లా ఇట్లా జరుగుతుంది, ఇట్లా ఇష్యూ నడుస్తుంది అని ప్రతి విషయం నిమిషం నిమిషం ఫోన్ చేస్తుంటాడు. దాన్ని కూడా తప్పు పట్టడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అసలు ఒక నాయకుడు ఒక కార్యకర్తకు సంభాషణ వంద సార్లు చేసుకుంటారు, నలభై సార్లు నాలుగు వందల సార్లు చేసుకుంటారు. ఏ నష్టం ఏమని చెప్పాడా? దాంట్లో ఉందా? నీకు ఎట్లా తెలిసింది నువ్వు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని గత ప్రభుత్వం మీద తెలుస్తున్నావు, నీకు ఎట్లా ఏం మాట్లాడి నీకు ఎట్లా తెలిసింది నీకు? నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావా? దాన్ని ఒప్పుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. ఫోన్ ట్యాపింగ్ చేసింది దీన్ని బట్టి అర్థమవుతుందంటే నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు అని. మా నువ్వు నరేందర్ రెడ్డి గారికి వంద శాతం కార్యకర్త ఫోన్ చేస్తాడు. మా నరేందర్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితుల్లో, అక్కడ కాన్స్టిట్యూన్సీ ఉన్న పరిస్థితుల గురించి K T R working president, B R S party working president కాబట్టి ఆయనకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆయన కూడా ఈయనకు మాట్లాడుతుంటాడు. దీంట్లో ఇంత వింతే ఉంది అంటున్నా, ఏదో మోకాలికి బొడగొంటికి మూడు పెట్టేసి ఇవన్నీ కొత్త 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 స్టోరీలు అల్లుతున్నావు. దీన్ని ఎవ్వరు నమ్మరు, ప్రజలు కార్యకర్తలు నమ్మరు, ప్రజలు నమ్మరు, ఏ నాయకుడు నమ్మడు. మీరు ఏదో చేసి కేటీఆర్ని ఇన్వాల్వ్ చేసి కేటీఆర్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి నీదేదో నువ్వు ఏదో జైలుకు పోయినావు కదా, కేటీఆర్ను జైల్లో కూర్చోబెట్టాలని ఒక ప్రయత్నం చేస్తున్నావు. మేము దేనికి భయపడినా మా కేటీఆర్ చెప్పారు, మేము కూడా దాని విధంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు బుద్ధి చెప్తాం. బుద్ధి చెప్పే రోజులు తొందరలో ఉన్నాయి, తొందరపడకండి. రేవంత్ రెడ్డి గారు ఒకసారి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించు. నీకు చిన్న వయసులో ఒక ముఖ్యమంత్రి పదవి వచ్చింది, దాన్ని కాపాడుకుంటూ దాని ప్రజలకు ఏదైతే నువ్వు హామీలు ఇచ్చినావో లంగా హామీలు, ఆ లంగా హామీలు అని నీకు తెలుసు, తెలిసి కూడా ఇచ్చినావు, అవి అమలు చేసే విధంగా ప్రయత్నం చేయి.
ఇంకొకటి అన్న, ఈ ప్రశ్నించే వాళ్ళు ఏదైతే ఉన్నారో ఇప్పుడు కేటీఆర్ గారు మొన్న నుంచి మాట్లాడుతూ ఉన్నారు, అదేవిధంగా దీనిపైన కూడా చాలా ఇప్పుడు జర్నలిస్ట్ నుంచి రంజిత్ గారు కావచ్చు, చాలామంది దీనిపై వాళ్ళ ఆరు గ్యారెంటీల పైన ప్రధానంగా అడుగుతూ ఉన్నారు. రైతులకు సంబంధించి మూసీలా కొట్టుకుపోతే అక్కడెక్కడ పోయి పాద పాదయాత్ర చేసిండు, ఇక్కడ ఎక్కడ మూసీ బాధితులు ఉన్నారు అక్కడికి వచ్చి పాదయాత్ర చేయి అని చెప్పి చెప్తే ఎక్కడికి పోయి చేస్తుండు. ఇలాంటి తరుణంలో ఇలా ప్రశ్నించినందుకు వాళ్ళపైన కేసులు పెట్టడము, ఆ చార్జ్ షీట్ ఒక వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ కాపీలో చూస్తే అవన్నీ అన్ని బెయిలబుల్ సెక్షన్స్ అయినప్పటికీ వాళ్ళను రిమాండ్కి పంపించాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే రిమాండ్కి పంపించాలి, అక్రమ కేసులు ఇలా పెడుతూ ఉన్నారు. ఏమంటారన్నా?
వంద శాతం చేతగానితనాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగం ఇది. జర్నలిస్టుల్ని అరెస్ట్ చేయడం, ఆయన సొంత గ్రామానికి పోయేసి అసలు ఇక్కడ రైతు రైతు రుణమాఫీ అయ్యిందా లేదా, సొంత ఊరికైనా కనీసం చేసిండా, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం చేయలేదని చెప్పి అందరూ తెలుసు, రైతులు కూడా బయట రోడ్డు మీద ఎక్కి మాట్లాడుతారు. కనీసం సొంత ఊరికైనా సరే పుట్టిన గడ్డకైనా ఏమైనా న్యాయం చేసిందని చెప్పేసి కొంతమంది జర్నలిస్టులు అక్కడ పోయి, మహిళా జర్నలిస్టులు పోయి అక్కడ అడగడం జరుగుతుంది. అక్కడ రైతులు చాలామంది చెప్పడం ఏంటంటే మాకు రుణమాఫీ కాలేదు, చాలా టెన్ ట్వంటీ పర్సెంట్ అయింది, చాలామంది కాలేదని చెప్పేసి అక్కడ చెప్తుంటే దాన్ని తట్టుకోలేక రేవంత్ రెడ్డి అనుచరులు రేవంత్ రెడ్డి గారు ఆదేశానుసారం ఆ జర్నలిస్టుల జర్నలిస్టుల మీద దాడి దిగడం జరిగింది. ఆ జర్నలిస్టుల మీద ఉల్టా కేసు దా దాడి దిగడం పక్కన పెట్టేసి జర్నలిస్టుల మీదనే కేసు బుక్ చేసిన సందర్భం ఉంది మనకు. ఎక్కడ కూడా ఇట్లా ఉండదు, ఎవరైతే దాడి చేస్తాడో అతని మీద కేసు బుక్ అవుతుంది తప్ప ఇట్లా ఇట్లా కాదు. కానీ మన మన దగ్గర మాత్రం అంత వ్యతిరేకంగా ఉంటుంది. ఎవరైతే దాడి జరిగి దాడి చేసారో వాళ్ళు పక్కన పెట్టేసి జర్నలిస్టుని బుక్ చేశారు. నెక్స్ట్ మూసి గురించి మూసినేమో ఆర్బీఎక్స్ అని ఇక్కడేస్తాడు, ఏడు హైదరాబాద్ టౌన్లో తీసుకుపోయి పాదయాత్ర అని చెప్పి సంఘం దగ్గర నల్గొండ జిల్లాలో చేస్తుంటాడు. అంటే అక్కడ ఎవరు ఉండరు, ఇల్లు ఉండదు కదా, ఎవరు వ్యతిరేకించేవాళ్ళు కాబట్టి కారు కాబట్టి అక్కడ చేస్తావు. నీకు దమ్ముంటే నిజంగా నువ్వు సేవ సేవ చేయాలన్న ఉద్దేశం ఉంటే, మంచి చేయాలని ప్రజలకు ఉద్దేశం ఉంటే ఇక్కడ చేయి, హైదరాబాద్ చేయి, తెలుస్తుంది ప్రజలు ఎట్లా రెచ్చిపోతారు. ఎట్లా ఇప్పుడు మొన్న నల్గొండలో మన కొర కొడంగల్ ఎట్లయిందో అంతకు డబుల్ త్రిబుల్ ఇక్కడ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రజలంతా సొంత ఆస్తులు ఏదో రూపాయి రూపాయి పోగేసుకొని కట్టుకున్న ఇల్లుని నువ్వు ఆర్బీఎక్స్ అని చెప్పేసి కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నావు కదా, దాని ప్రజలందరూ ఆవేశాలతో ఉన్నారు. ఆవే ఎందుకంటే సొంత సొంత ఆస్తి జీవితంలో ఒకే ఒక ఇల్లు ఉంటుంది, పది పది ఇల్లు ఉండే నీకున్నట్టు. నీకు అన్యాయంగా నువ్వు ఏదో పది ఇరవై సంవత్సరాలు ఏదో కోట్లాది రూపాయలు వేల కోట్ల రూపాయలు సంపాదించిన, అందరూ అట్లా సంపాదించరు. నీదంటే బ్లాక్మెయిల్ సిస్టమ్ కాబట్టి బ్లాక్మెయిల్ చేసి అందరి మీద వేల కోట్లు సంపాదించను. అందరూ అట్లా ఉండరు, అందరు పేదవాడు ఉంటారు. రూపాయి రూపాయి పోగేసుకొని తల లేకపోతే ఊర్లలో ఉన్న భూమిని అమ్మేసి అమ్మేసుకొని వచ్చి ఇల్లు కొనుక్కున్న సొంతం, దాన్ని కూలగొట్టేసి బఫర్ జోన్ అని చెప్పి ఎఫ్టీఎల్ అని చెప్పేసి చెరువు సిక్కం అని చెప్పి ఏమో కథలు కథలు చెప్పుకుంటూ ఇన్ని సంవత్సరాల నుంచి దాదాపు ఇన్ని సంవత్సరాలు చేస్తుంటే దాదాపు నూట పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఏదైతే వరదలు వచ్చినాయో ఆ వరదలు వస్తాయని చెప్పేసి బూచి చూపించేసి ఇప్పుడున్న ప్రజలు ప్రశాంతంగా ఉన్న ప్రజల్ని కూడా ఇబ్బంది ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ప్రజలందరూ గమనిస్తున్నారు, నువ్వు సరే ఎన్ని కథలు పడ్డా ఏదో ప్రజాస్వామ్యంలో ఒక తప్పు చేశారు ప్రజలంతా. రేవంత్ రెడ్డి గారు ఏదో ఆరు గ్యారంటీలు దాదాపు నాలుగు రెండు వేలు పెంచి నాలుగు వేలు ఇస్తారట, మా రైతు బంధు పదివేల నుంచి పదిహేను వేలు ఇస్తారట, లేకపోతే ఇట్లా అన్ని హామీలు ఇచ్చుకుంటూ పోయినా కదా ప్రజలు నిజంగా వస్తాయేమని చెప్పి ప్రజలు కొంత ఆశపడి నీకు ఓట్లేసిన సందర్భం ఉంది. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు అసలు నీకు ఏ లేదు. గ్రామస్తులు ఏంటంటే పాపం పేదవారు ఉంటారు కాబట్టి గ్రామాలలో రెండు వేల రూపాయలు నాలుగు వేలు పింఛను వస్తుందని, పదిహేను వేల రూపాయల రైతు బంధు వస్తుందని చెప్పేసి ఇట్లా అనేక స్కీముల మీద నువ్వు చెప్పినా కాబట్టి ప్రజలు నమ్మి ఓటేసారు. ఇప్పుడు అందరూ బాధపడుతారు. తెలంగాణ రాష్ట్రంలో ఏ వ్యక్తిని చిన్న వ్యక్తి నుంచి పెద్ద వ్యక్తి దాకా పండు ముసలి దాకా అడిగినా కూడా నీ పరిపాలన గురించి చెప్పుతో కొట్టే పరిస్థితి ఉంది. అట్లాంటి పరిపాలన అందిస్తున్నావు అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు. మీకు తొందర ఎప్పుడు నాలుగు సంవత్సరాలు ఎప్పుడు కంప్లీట్ అవుతాయా, ఎప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ని కాంగ్రెస్ సర్కార్ని దింపేద్దామని చూస్తారు. ఏదైతే ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ మాటకు ముందు ఇందిరమ్మ పాలన, మాట తర్వాత ఇందిరమ్మ పాలన అంటున్నాం కదా, ఇందిరమ్మ పాలన ఎమర్జెన్సీ పాలన కంటే దారుణమైన పాలన నడుస్తుందని చెప్పేసి ప్రజలు అనుకుంటారు. ఎందుకు గెలిపించాము అని చెప్పేసి అసలు ఓన్ కాడు రూమ్లో పోయి చెప్పుతో కొట్టుకున్న పరిస్థితి వచ్చింది.
ఇంకో విషయం, మాట విషయంలో అంటే రేవంత్ రెడ్డి తొక్కుతా అని మాట్లాడతాడు, బుల్డోజర్ ఎక్కిస్తా అని మాట్లాడతాడు, ఇంకా అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు అదే జనము ఆరు గ్యారెంటీల గురించి కావచ్చు, మూసీల బాధితులు కావచ్చు, రేవంత్ రెడ్డిని ఎందుకు గెలిపించుకున్నాం ఇష్టం ఉన్నట్టు వాళ్ళు కూడా తిరుగుతారు. వాళ్ళు తిట్టినందుకు వాళ్ళ మీద కేసులు పెడుతారు. ఏమంటారు అన్న దీనిపైన?
వంద శాతం తప్పండి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కొంత పది మాటలు అన్నా కూడా చెల్తుంది, కొంత ప్రజలు స్వీకరిస్తారు. సరే ఏదో మా ప్రజెంట్ ప్రభుత్వం ఏదో ఇబ్బంది పెడుతుంది కాబట్టి అంటున్నానని చెప్పి అనుకుంటారు. కానీ ఒక ముఖ్యమంత్రి స్థానం వచ్చి ఒక పెద్దన్న పాత్రలు పోషించి ఒక తండ్రిలాగా అందరిని కాపాడుకునే బాధ్యత నీకుంటుంది. నువ్వే పేగు నా కొడకల్లారా పేగులు తీసి మెడకి తొ పండబెట్టి తొక్కి పేగు పేగులు తీసి మెడకేసుకొని ఊరేగుతుంటాడు. అసలు మనిషివా రాక్షసివా నువ్వు? అసలు ఎవరన్నా మెడలు పేగులేసుకొని మెడలు పేగులు మెడలేసుకొని తిరుగుతారా, ఊరేగే ఊరేగుతారా? నువ్వు రాక్షసి భాషను మాట్లాడుతూ అందరిని భయభ్రాంతులకు చేయాలని చూస్తున్నావు. ప్రజల మీద కూడా ప్రజలు అంతకు వంద రెట్లు నువ్వేదైతే తిట్టినావో దానికి వంద రెట్లు వెయ్యి రెట్లు ప్రజలు కూడా నిన్ను తిరుగుతుర్రు. ఏ ముఖ్యమంత్రిని కూడా ఇంతవరకు అంత దుర్భాష మాట మాట్లాడిన పరిస్థితులు సందర్భం లేదు ఎక్కడ కూడా. కానీ ఇప్పుడు నీ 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 వ్యవహారశీలి వల్ల, నీ పరిపాలన వల్ల విసిగిపోయి విసిగెత్తి విసిగి వేసారి నిన్ను అన్న అడ్డమైన బుద్ధులు తిడుతుర్రు. ఏ ముఖ్యమంత్రి అట్లా తిట్టలేదు, అయినా కూడా నీకు బుద్ధి రావట్లేదు. అసలు నేను ఎక్కడ తప్పు చేస్తున్నా, ఎక్కడ ఏం ఇబ్బంది అవుతుంది, మనం ఎట్లా పరిపాలన మంచి చేస్తే ప్రజలకు మెచ్చుకుంటారు, ప్రజలకు సంతోషపడతారని చెప్పి ఆలోచన పక్కన పెట్టేసి దాన్ని ప్రతిపక్షాల మీద తీసుకొస్తున్నాం. ప్రతిపక్షాలను ఎట్లా తిట్టాలని చెప్పి ప్రతిపక్షాలను తొక్కేస్తా, కన్నుగుడ్లు తీసి గోళీలాడతా, లేకపోతే నా లాగులు తొండలు ఇడుస్తా, అసలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కాకుండా ఒక బజారు మనిషి కంటే దారుణంగా, బజార్లో కూడా ఒక స్లమ్లలో, ప్యూర్ స్లమ్లలో కూడా అంత దరిద్రమైన భాష మాట్లాడరు, అంత దరిద్రమైన భాష మాట్లాడుతున్నావు. ప్రజలు నిన్ను చూసి చీచి అని చెవులు మూసుకుంటారు, కళ్ళు మూసుకుంటారు. నీ వ్యవహార శైలిని చూసి నీ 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 మాటలను బూతులను వినలేక చచ్చిపోతారు జనాలు. కానీ ఇప్పటికైనా మార్కో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి అయిన నువ్వు చిల్లరగాడి కాదు, రోడ్డు మీద కాదు, అవలగా అవలగా లెక్క మాట్లాడితే ఎట్లా చెప్పండి, ఇట్లా ఇది కరెక్ట్ కాదు. భాష మార్చుకో, పాలన మీద దృష్టి పెట్టండి. ఆరు గ్యారెంటీల మీద పదమూడు అంశాలతో కూడిన ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రయత్నం చేయండి. ఫోర్ ట్వంటీ హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఇట్లయితే రోడ్డు మీద తిరిగే పరిస్థితి కూడా ఉండదు నీకు.
ప్రధానంగా ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ చేసి కార్యకర్తల ధైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తానని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మీరేమంటారు?
వంద శాతం అండి కరెక్ట్. నిజంగా అదేదో కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటే, మనో మనోధైర్యం దెబ్బతింటుంది, లేకపోతే ఇక అందరు కొంత వీక్ అయిపోతారు. మనం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేని ఏం చేసి నడుస్తుంది, ఇంకా లూటు చేయొచ్చు తెలంగాణని. ఇప్పటికే లక్ష యాభై వేల లక్ష యాభై వేల కోట్లు పెట్టి మూసినది డెవలప్ చేస్తున్నామని చెప్పేసి దాన్ని దోపిడీ చేయాలని ప్రయత్నం చేస్తారు. అట్లా భూములు అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తారు. తెలంగాణ మొత్తం లూటు చేసేసి వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించాలని ఒక ఆలోచనతో, దుర్మార్గం ఆలోచనతో ఉన్నాడు. కానీ మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా, తెలంగాణ తెచ్చిన కార్య ఉద్యమకారుడిగా కేసీఆర్ గారు ముందు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, కేసీఆర్ నాయకత్వంలో వంద వంద శాతం మేము ప్రాణాలకైనా తెగించి కొట్లాడతాం. నీ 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 ఏదైతే దుర్మార్గమైన పాలనని మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. మీ అవినీతిని ఏదైతే ఉందో ఎండగడతాం, అవినీతి చేయకుండా కాపాడతాం. కేటీఆర్ గారిని నిజంగా కూడా నీకు కక్షపూరితంగా రాజకీయ రాజకీయ కక్షపూరితంగా అరెస్ట్ చేసి లోపలేసినా కూడా కార్యకర్తకు వెనకడిగాం. మేము ఉద్యమం చేసిన వాళ్ళం, ఉద్యమం గురించి మాకు తెలుసు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిష్టాలు వచ్చినా, గతంలో ఉద్యమ సమయంలో ఎంతమంది ఇబ్బంది పెట్టినా కూడా, ఎన్ని దుర్భాషలు ఆడినా కూడా వెనక వెనకడుగు వేయలేదు. ఖచ్చితంగా తెలంగాణ వచ్చిందా కొట్లాడినాం. తెలంగాణ వచ్చిన తర్వాత గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాలు నెంబర్ వన్ రాష్ట్రానికి తిరిగిన ఘనత కేసీఆర్ గారిది, ఉద్యమ నాయకుడిది. అట్లాంటి ఉద్యమ ఉద్యమ స్ఫూర్తితో అందరం ఉన్నాం కాబట్టి మీకు ఏం ఎన్ని కథలు పడ్డా ఎన్ని చేసినా కూడా మేము వెనకడుగేయం. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, మీ అవినీతి నిలగ నిలగ వెలగడుతూనే ఉంటాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ మీ బా మీ పార్టీ పతనానికి, మీ గవర్నమెంట్ పతనానికి వంద శాతం కృషి చేస్తాం.
అన్న, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వాళ్ళే ఇక్కడ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైట్ పేపర్ రిలీజ్ చేసి ఏడు లక్షల కోట్లు అప్పు చేసిర్రు. ఇప్పుడు వడ్డీలు కట్టేందుకు ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదు. కానీ ఈరోజు లక్ష యాభై వేల కోట్లు మూసిలో వస్తాండు. అంత ప్రాతిపదిక అంత ఇంపార్టెంట్ ఏముంది దీనికి? ఇప్పుడు దీని మీద యుద్ధ ప్రాతిపదికన హోటళ్ళు కట్టడము, రెస్టారెంట్లు కట్టడము, ఇంకేవేవో కట్టే ప్రయత్నం చేస్తారు. అది అంత కంటే ఇంపార్టెంట్ పనులు రైతులే ఉన్నాయి. రైతులకు సంబంధించి రైతు భరోసా పడతలేదు. ఇంకా సంబంధించినటువంటి అనేక పథకాలు రైతులకు సంబంధించి అన్నీ అయిపోయినాయి. ఇంకా మేజర్ పనులు అయినటువంటి పెన్షన్లు కావచ్చు, అవన్నీ అన్నీ డిలే అవుతున్నాయి. అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పింది వాళ్ళే, కానీ లక్షన్నర కోట్లు తెచ్చి ఈరోజు మూసిలో వస్తా అంటుంది వాళ్ళే. ఏమంటారు దీనిపైన?
అన్ని బుద్ధి లేని కామెంట్స్. రేవంత్ రెడ్డికి పాలన చేతగాక అసమర్థత్వాన్ని అసమర్థతని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో ఇవన్నీ చేస్తుండు. ఆ మూసి అయ్యేది లేదు, సచ్చేలేదు. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఏదైతే వరదలు వచ్చినాయో ఇప్పుడు కూడా వస్తాయి అనుకోవడం కరెక్ట్ కాదు. అప్పుడు విశ్వేశ్వరయ్య గారు వచ్చిన అప్పుడు రెండు డ్యాములు కట్టడం జరిగింది. ఏది హుస్సేన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ, హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్ హిమాయత్ నగర్ సాగర్ ఒకటి గండిపేట ఇవన్నీ కట్టి కట్టి అక్కడ వచ్చిన అక్కడి నుంచి అయితే వాటర్ వస్తుందో మూసి వాటరు అక్కడ స్టోర్ అయిన తర్వాతనే ఒకటి విడుదలైతే అట్లాంటి ఆలోచనలు లేని లేవు. కాకపోతే ఈ స్మెల్తో కొంత ఇబ్బంది అవుతుంది, ఆరోగ్యం ఇబ్బంది పడుతున్నారు జనం, ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దాన్ని సుందరీకరణ పక్కన పెట్టి ప్రక్షాళన చేసేసి ఆ ఏదైతే ఎస్టీపీ ప్లాంట్లు పెట్టేసి ఎక్కడ మురికి నీళ్ళు లేకుండా క్లియర్ వాటర్ చేసే విధంగా ప్రయత్నం చేస్తే సరిపోతుంది. దాన్ని కొంత రెండు రెండు సైడ్ల వాల్ పెట్టేసి గతంలో మన ప్రభుత్వం ఆల్రెడీ స్టార్ట్ చేసింది పదహారు వేల కోట్ల డిపిఆర్ తోటి ఎక్స్ప్రెస్ హైవేలు ప్లస్ ఎస్టీపీ ప్లాంట్లు ప్లస్ సుందరీకరణ అంతా కలిపి చేసి పదహారు వేల కోట్ల రూపాయలు చేస్తే దీన్ని లక్ష యాభై వేల కోట్లు తీసుకుపోయి అది అయ్యేది కాదని తెలుసు ఆయనకు. కాకపోతే ఈ ఈ గవర్నమెంట్ ఎట్లా దాని విధంగా అందరం కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ పెడతాం కదా, ఆ కాన్సన్ట్రేషన్ దెబ్బతీసి ఇచ్చిన హామీలని అడగకుండా చేసే ప్రయత్నంలో భాగం ఇది. ఖచ్చితంగా కూడా దీన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. నీకు ప్రజలు ఇష్టపడని నువ్వేం చేయాలి చెప్పు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, నువ్వేం ఏ ఏం చెప్పి అధికారులకు వచ్చినావు? రైతు రుణమాఫీ అను రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అను ఇంతవరకు కంప్లీట్ కాలేదు. మీకు తెలుసా థర్టీ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ కాలేదు. రైతు భరోసా అని చెప్పినావు పదిహేను వేల రూపాయలు మొన్న ఆనకాలం వర్షం ఉయ్యనే వేయకపోతే రేపు పొద్దున వచ్చే ఖరీఫ్ పంట కూడా ఇస్తాం గ్యారంటీ లేదు. ఇవన్నీ మీరు దృష్టి పెట్టకుండా ఉట్టిగా మూసి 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 అనుకుంటూ వచ్చిన పరిపాలన అప్పటి నుంచి హైడ్రాను పెట్టిన ఒకటి దరిద్రం, హైడ్రామా చేసేసి కొంతమంది పేదలను రోడ్డు మీద వేసినావు. ఇప్పుడు మూసి అని చెప్పి మూసి మీద తిరుగుతున్నావు. అసలు నీ నీ అసలు నీ కాన్సెప్ట్ ఏంది? నువ్వు ఎందుకు వచ్చిన పరిపాలనకు? పరిపాలన ఏ ప్రజలు ఏమా ఆశించి నీకు ఓటేసిర్రు, ఆ ఆశను పక్కన పెట్టేసి ఆ హామీలను పక్కన పెట్టేసి కొత్త రాంగ్ రూట్ పోతూ ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తూ లేకపోతే ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ ఏదో టైంపాస్ చేస్తుంది తప్ప ఇది ఖచ్చితంగా వందకు వంద శాతం తప్పు. ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. వేసిన పాపానికి అంత అనుభవించదు. ఏమంటారు, సామెత ఉంది కదా, మెడగొడ్డ పాము కరవక తప్పదన్నట్టు నీ నీ పరిపాలన తప్పనిసరి భరిస్తున్నారు. కానీ ప్రజలు తప్పనిసరి కంపల్సరీ వస్తారు. అవకాశం వచ్చినాడు మాత్రం ఏదైతే కొడంగల్ అయితే రోడ్డు మీదకి వచ్చిన ప్రజలు ఏదైతే కలెక్టర్ లాంటి అధికారులకు కూడా ఎట్లయితే వ్యతిరేకించారో ఇప్పుడు కూడా రోబరు హైదరాబాద్లో కానీ వివిధ తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బయటకు వచ్చేసి నీ పాలన వ్యతిరేకించే విధంగా ఉంది. నిన్ను ఎక్కడ హైదరాబాద్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా తిరగని విధంగా ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఆ సమయం కూడా ఎదురు చూస్తుంది. ఆ సమయం వచ్చే కంటే ముందే నువ్వు మంచి పరిపాలన మీద దృష్టి పెట్టని చెప్పి కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రిగా పొజిషన్లోకి వచ్చి నువ్వు ఇచ్చిన హామీలను ఫస్ట్ గ్యారంటీలను వాటిని అమలు చేయు. కేటీఆర్ అరెస్టులు వాటి ఏమన్నా ఉంటే తర్వాత చూసుకో. కాకపోతే మేము అరెస్టులో కేటీఆర్ అరెస్ట్ చేసినా మేము భయపడేదే లేదు. కార్యకర్తలకు అండగా ప్రతి నాయకులు కూడా నిలుస్తాం. మేము అందరం కార్యకర్తలకు జనాలకు ఈ అక్రమ అరెస్టుల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మేము మా మనోధైర్యం ఎంతవరకు దెబ్బతిన్నారు, మేము ఇంకా ముందుకు వెళ్తాం. ఎందుకంటే గతంలో ఉద్యమంలో పనిచేసినటువంటి చరిత్ర కూడా మాకుందని చెప్పేసి మనతో పాటు చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ అనిల్తో అక్షిత్, హైదరాబాద్.